మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ సమస్తం మీ వంటగదిలో ఉండే నీటితోనే తరిమేయవచ్చు. అవునండి, మీ వంటగదిలో ఉండే నీటితోనే. మీకు మీ కుటుంబం యొక్క ఆరోగ్యం మరియు సంతోషం ఎంతో ముఖ్యమైనవి. మీరు రాత్రి పగలు కష్టపడేది కూడా వారికి అన్ని సుఖాలు సంతోషాలు అందించడానికే. ఇల్లు అనేది మీరు మీ పిల్లలకి ఎన్నో నేర్పించి అర్థమయ్యేలా చెప్పే ఒక చోటు. మీరు మీ భర్త లేదా భార్య ఎన్నో సుఖదుఖాలు, కష్టాలు, సంతోషాలు, సమస్యలు ఎదుర్కొనే చోటు. అందరూ కలిసి ఇవన్నీ పంచుకుంటారు. ఇంట్లో వారికి ఎలాంటి ఆపద కానీ కష్టం కానీ వస్తే మీరు చూడలేరు. ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తీసివేయాలని రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మనకి తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మనకు కనీసం తెలియని కూడా తెలియదు. అసలు నెగిటివ్ ఎనర్జీని తొలగించే మందు, వాటి ప్రభావం ఏంటో తెలుసుకుందాం. అందరికంటే ఎక్కువ సమయంలో ఇంట్లో గడిపే గృహిణి, అలాగే పిల్లలు, వీళ్ళలో వచ్చే చిన్నపాటి మార్పు, కోపం, విపరీతమైన కోపం. ఆ కోపాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఇది కూడా ఒక ప్రభావమే. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉండటం మామూలుగా అయితే ఒకరోజు రెండు రోజులు జలుబు, దగ్గు లేదా మందులతో తగ్గిపోయే జబ్బులు సహజం. కానీ ఎక్కువ రోజులు పీడించిన జబ్బులు మందులు వాడినా తగ్గకపోవటం కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ఒకరికి అనారోగ్యంగా ఉంటుంది, వారికి తగ్గగానే కుటుంబ సభ్యులలో ఇంకొకరికి మొదలవుతుంది. ఇలా కనుక జరుగుతూ ఉంటే తప్పక ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ చేరిందని అర్థం చేసుకోండి. నిద్ర పట్టకపోవడం. మనిషికి ఖచ్చితంగా నిద్ర అనేది ఒక వరం లాంటిది. కానీ కొన్నిసార్లు ఎంతగా ప్రయత్నించినా, ఎంతగా నిద్రకు ఉపక్రమించినా నిద్ర రాదు. ఏవో ఆలోచనలు, ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఇలా ఎన్నో మన ఆలోచనలన్నీ నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తుంది, టెన్షన్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు పరిష్కారాలు తెలుసుకుందాం. ముందుగా ఇంట్లో వచ్చే కుళాయి నీళ్లు ఒక గ్లాసులో పట్టండి. కుళాయి నీళ్లే పట్టండి. మీరు ఏ నీళ్లతో అయితే అంటులు కడుగుతారో ఆ నీళ్లే పట్టాలి. మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ పట్టకూడదు. ఒక గ్లాస్లో ట్యాప్ వాటర్ పట్టుకుని అందులో కొంచెం మీరు రోజు వాడే ఉప్పు ఒక స్పూన్ వేసి, అలాగే వెనిగర్, ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఎలాంటి చిన్న దుకాణమైనా సరే దొరుకుతుంది ఈ వెనిగర్. ఈ వెనిగర్ కొన్ని చుక్కలు వేసి మీరు ఇంట్లో ఎక్కువగా గడిపే గదిలో, ఆడవాళ్ళు అయితే హాల్లో ఎక్కువగా గడుపుతారు, లేదా పిల్లల గదిలో, పిల్లలు ఎక్కువగా గడిపే గదిలో ఈ గ్లాస్ను ఏదో ఒక మూల పెట్టండి. గుర్తుంచుకోండి, ఏ మూల అయినా పర్వాలేదు, ఈ గ్లాస్ను పెట్టండి.
మీకు ఎక్కువ దూరంగా లేదా ఎక్కువ దగ్గరగా లేకుండా ఉంటే చాలు. రెండు అడుగుల దూరం ఉన్నా సరిపోతుంది. గ్లాస్ నిండుగా నీళ్లు పోయాలి. చివరిదాకా అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత ఒకవేళ గ్లాస్లోని నీళ్లు పొంగి పొర్లిపోతే ఆ గ్లాస్ని తీసేసి నీరు పారబోసి కొత్త నీరు, ఉప్పు, వెనిగర్లు కలిపి మళ్ళీ పెట్టాలి. ఆ చోటుని ఇంతకుముందు పొంగిన నీళ్ళని శుభ్రంగా తుడిచేయాలి. ఒకవేళ గ్లాస్లో నీళ్లు పొంగకపోతే అలానే ఉంచేయాలి. పొంగితేనే మార్చాలి, లేదంటే అవసరం లేదు. పొంగేదాకా అలానే ఉంచండి. ఈ పరిష్కారాన్ని చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి తొలగిపోతుంది. మీరు కూడా ఈ ప్రక్రియను చేసి మీ కుటుంబ సభ్యులకు మంచి జరగాలని భావిస్తున్నాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.